ఇరాన్లో పరిస్థితులు చక్కబడే వరకు కూడా ఇజ్రాయెల్ కూడా ఎవరూ కూడా ప్రయాణం చేయొద్దని ఇప్పుడు ఇజ్రాయెల్ అధికారులు ఫ్రంట్ లైన్ కమాండింగ్ చేసినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆదేశాల ప్రకారం మన దేశ ఆర్థిక మన సారీ రాయబార కార్యాలయం అయితే ఒక అడ్వైజర్ జారీ చేసింది. ఇజ్రాయెల్ కూడా ఎవరూ కూడా మేము చెప్పేంత వరకు బయలుదేరకండి, వెళ్ళకండి. అలాగే అధికారులు కూడా అదే చెప్తున్నారు. ఇజ్రాయెల్ అధికారులు కూడా మీరెవరూ కూడా భారతీయులు ముఖ్యంగా ఇక్కడికి రావద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ, అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండండి. ఎందుకంటే పరిస్థితులు కొంచెం చేయి దాటి చేయి దాటే విధంగా ఉన్నాయి. అంటే యుద్ధానికి ఒకవేళ దారి తీసిందంటే, ఒకవేళ ఇరాన్ మీద అమెరికా గనక చర్య మొదలెట్టిందంటే అమెరికా కూడా అదే విధంగా ఇటువంటి చర్యని చేపట్టబోతుంది. ముఖ్యంగా ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయా లేవా అన్న విషయం మీద ఇప్పుడు సందిగ్ధం నెలకొంది. ఇటు ట్రంప్ కావచ్చు, అలాగే బెంజమిన్ నెతన్యాహు కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నది అదే. ఒకవేళ ఇప్పుడు మనం ఇరాన్ మీద దాడి చేయగలిగితే జరిగే పరిణామాలు ఏంటి, అవి ప్రపంచం మీద ఎంత ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు గనక అణ్వాయుధాలు యుద్ధం జరిగిందంటే మాత్రం ఇక నాశనమే, అది ప్రపంచ నాశనమే. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే అది పెద్ద నష్టం జరుగుతుంది కాబట్టి, అన్ని దేశాల మీద ప్రభావం పడుతుంది కాబట్టి ఈ ఉద్రిక్తతల పరిస్థితుల్లో కొంచెం ఒక పరిస్థితి అంటే మామూలు పరిస్థితులు వచ్చే వరకు ఎవరు కూడా రాకండి అని ఇజ్రాయెల్ కాదు, ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి ఆ విదేశాంగ మంత్రి ఆయన అరగ్జీ ఉన్నాడు కదా, సయ్యద్ అబ్బాస్ అరగ్జీ, ఆయన కూడా ఇప్పుడు మన దే మన భారత పౌరులనైతే పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. భారత పౌరులకి ఏమీ కాకుండా అన్ని విధాలుగా అంటే వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా మన యొక్క దేశం సపోర్ట్ కోసం కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి భారతీయులకి ఏమీ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళైతే పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు, ఎవరైతే భారత్ రావాలనుకుంటున్నారో వాళ్ళు. కాబట్టి ఇరాను ఇప్పుడు ఇరాను ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల్లో భారతీయులు ఉండడం కానీ లేదా వెళ్ళడం కానీ రెండూ ప్రమాదమే.